भारत माता की जय। भारत माता की जय। जय श्రీराम।
జై శ్రీరామ్।
भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय।
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం।
जय भारत की जय। बोलो भारत माता।
లో జనవరి 19th నాడు మొత్తం కరీంనగర్ క్లాక్ టవర్ నుంచి మొత్తం తిరిగి ప్రతి ఒక్కరికి అప్పుడు పత్రికా స్వేచ్ఛ లేకుండే. అది జరిగిన సంఘటనలు అప్పుడు లోక సంఘర్షణ సమితి మీద జరిగింది. జరిగిన పత్రిక అప్పుడు ఎమర్జెన్సీ పెట్టినప్పుడు అన్ని పత్రికలు మొదటి పేజీ వైటే అన్ని నిరసన తెలిపినాయి. అయితే రాజనారాయణ గారు దీని ఇందిరాగాంధీతో రాయబారం నిలబడేటప్పుడు ఆమె అధికార దుర్వినియోగం కేసు పెట్టారు. జగన్మోహన్ సిన్హా అని జస్టిస్, అహ్మదాబాద్ చీఫ్ జస్టిస్ ఏం చేసిందంటే ఈ 6 సంవత్సరాల వరకు ఆమె నిలబడకుండా ఓటు ఉండదు, కానీ ఆమె పదవి నిలబడకుండా ఏది నిలబడకుండా విధించారు. అప్పుడే చట్టాన్ని దుష్ట చతుష్టయమని అప్పుడు యంగ్ టర్క్స్ వాళ్ళు నుండి వాళ్ళందరూ కలిసి ఒకటి రాజ్యాంగాన్ని అత్యవసర పరిస్థితి విధించినారు. మొత్తం విశ్వం ఒక్కటే అర్ధరాత్రి దాదాపు 1,50,000 మందిని అరెస్ట్ చేసిండ్రు. అలా డాక్టర్ జార్జి ఫెర్నాండెజ్ రైల్వే శాఖ కార్మిక నాయకుడు జార్జి ఫెర్నాండెజ్ ఎక్కడ బీహార్లో, అతన్ని బేడీలు వేసి తీసుకుపోయారు. అట్లా జార్జ్ ఫెర్నాండెజ్, చరణ్ సింగ్, మొరార్జీ దేశాయ్ గారు, నాల్ పాల్కీవాలా, రామ్ జెఠ్మలాని ప్రముఖ యోధులు వీళ్ళందరూ ప్రతి అందరూ ఒక కమ్యూనిస్టులు కాంగ్రెస్ వాళ్ళే దీనికి వ్యతిరేకించారు. ఎప్పుడైతే అత్యవసర పరిస్థితి విధించిన తర్వాత మేము చాలామంది దాదాపు మా కరీంనగర్ జిల్లా పాత జిల్లా నుంచి ఒక 1000 మందిని చాలా అణగారిన వర్గాల నుంచి వచ్చిండ్రు. ఇతడు ఒక రైతు మామూలు ఏమి లేకుంటే అప్పుడు ఎంత అయినా 15 ఏళ్ళు, నాకు 24 ఏళ్ళు, ఇప్పుడు నాకు 74 సంవత్సరాలు అయినప్పుడు మేము మా నాన్న రైతు సంఘ అధ్యక్షుడు కమ్యూనిస్టు, అయినా మేము ఎదుర్కొని జైల్లోకి పోయినాం. దాదాపు నేను 95 రోజులు ఉంటాను జైల్లో. అయితే మా ముంగట నక్సలైట్లు వాళ్ళు ఉండే వాళ్ళకు మాకు ఎప్పుడు ఘర్షణ జరిగితే మరి జరిగింది, అది విషయం వేరు. అయిన తర్వాత ఏంది ఎమర్జెన్సీ లోపల కూడా మన ఈ పరిచయం లేని వాళ్ళు కూడా కొంతమంది వచ్చి వల్ల ప్రముఖ బీజేపీ నాయకులు బాసాత్యన అటువంటి ఇటువంటి వాళ్ళంతా వాళ్ళు మామూలు వ్యక్తులు ఉండి తర్వాత అయింది. అయితే ఎమర్జెన్సీ విధించిన తర్వాత మనకి ఏంటంటే బీజేపీ అప్పుడు జనతా పార్టీ ఉండే, బీజేపీలో జనసంఘ్ ఉండే, జనసంఘ్ జనతా పార్టీ, అప్పుడు బీజేపీ అయింది. ఇప్పుడు అత్యవసర విధించిన తర్వాత మన పార్టీ వాళ్ళ అధికారానికి వచ్చింది. అంటే ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ఎల్లప్పుడూ పోరాడింది బీజేపీ, దాని యొక్క సంస్థలు.
भारत माता की जय! भारत माता की
మన అప్పుడు లోకసభలో రెండే సీట్లు ఉండే, ఒకటి జంగారెడ్డి గారు, ఒకటి గుజరాత్లో గెలిచారు. ఈ రెండు సీట్లతో ఏమైతుందంటే అధికారాన్ని వాజ్పేయి గారు ఈ రెండు సీట్లు కాదు, మేము ఈ భారతదేశాన్ని మేము అధికారం చలాయితే మేము ఒక్కలేమని అప్పుడు ఒక లోక్సభలో చాలా ఘాటుగా మాట్లాడిండ్రు. కాబట్టి ఎప్పుడైనా బీజేపీ కార్యకర్తలు జైలుకైనా దేనికైనా ప్రజా సంరక్షణ ఎవరైనా తిండికి లేకున్నా మళ్ళీ మళ్ళీ మాడైనా వచ్చి చేస్తారు. వీళ్ళు ఎటువంటి పదవులు ఆశించాలి, మేము ఏం చేయాలి? అప్పుడు ఇక్కడికి కూడా మేము వచ్చిన ఎంతమంది అయినా ఒక ముస్తాబాద్ మండలం నుంచి నలుగురం అరెస్ట్ అయినాం. అయితే భద్రాద్రి ముగ్గురు అయితే తిరుపతిరావు అంటే, తిరుపతిరావు అంటే మన ఇప్పుడు లోకసభ ఉన్నారు కదా, ఏది మన రఘునందన్ యొక్క మామ, మేనమామ, ఒక ఆయన పురుషోత్తం ఆర్టీసీ డ్రైవర్, ఇద్దరు చనిపోయారు. ఈయన నేను ఇద్దరమే ఉన్నాం. సిరిసిల్ల వేములవాడ జిల్లా నుంచి వెళ్ళి మేము ఇద్దరు నలుగురం ముస్తాబాద్ నుంచి అరెస్ట్ అయినాం. ప్రజా ఇప్పటికి కూడా మేము పోరాడుతూనే ఉన్నాం. నేను జైలు అంటే నాకు లెక్క లేదు, జైల్లో చాలాసార్లు అరెస్ట్ అయినాం ఈ ప్రజాస్వామ్యం కోసం. ఎప్పుడైనా సేవ చేసేందుకు మేము చనిపోయేంత వరకు సేవ చేస్తూనే ఉంటాం. భారత్ మాతా కీ
జై.